సినిమా రంగంలోని సినీ సెలబ్రిటీలకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు, అంతేకాకుండా ఇండస్ట్రీలో నటులుగా అడుగుపెట్టి తమ నటనతో అలరించిన ఎందరో సీనియర్ ఆర్టిస్టులు అకస్మాత్తుగా కన్నుమూశారు అంటూ వచ్చిన వార్త కూడా ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేస్తుంది. మరి ఈ రోజు నేను చెప్పబోయేది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇటు బుల్లితెర రంగంలోనూ అటు సినిమా ఇండస్ట్రీలోనూ యావత్ భారతదేశం మొత్తం గర్వించదగ్గ నటుడిగా ఇతడిని చూస్తే ప్రతి ఒక్కరూ గుర్తుపట్టే విధంగా తన నటనతో అలరించిన ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడు అకస్మాత్తుగా కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, పంకజ్ ధీర్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పంతొమ్మిది వందల ఎనభైలో దూరదర్శన్లో ప్రసారమైన మహాభారతంలోని కర్ణుడు అంటే ప్రతి ఒక్కరూ గుర్తుపట్టాల్సిందే. అలా కర్ణుడిగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పంకజ్ ధీర్ మహాభారతం సీరియల్ ద్వారా కర్ణుడి పాత్రతో మంచి గుర్తింపు, యావత్ భారతదేశం మొత్తం ఇతన్ని కర్ణుడిగానే గుర్తించేవారు. అలా అప్పుడు ఈ సీరియల్ తర్వాత ఎక్కడ కనిపించినా ప్రతి ఒక్కరూ కర్ణుడు అంటూ చేతులెత్తి మొక్కేవాళ్ళట. అలా మహాభారతం సీరియల్ ద్వారా మంచి గుర్తింపుని, పాపులారిటీని సొంతం చేసుకున్న పంకజ్ ధీర్ ఆ తర్వాత దూరదర్శన్లో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లోను, ఆ తర్వాత కూడా ఎన్నో ఛానల్స్ లోనూ సీరియల్ ఆర్టిస్ట్ గా రాణించాడు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మహాభారతం తరువాత దేవోంకా దేవ్ మహాదేవ్, చంద్రకాంత, తీన్ బహురానియా, యుగ్ ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లోని చెప్పుకోదగ్గ పాత్రలతో అందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయాడు. అలాంటి పంకజ్ ధీర్ గారు కేవలం బుల్లితెర రంగంలో సీరియల్ ఆర్టిస్ట్ మాత్రమే కాదు, బాలీవుడ్ ఇండస్ట్రీలోకి కూడా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా కీలకమైన పాత్రలతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక బాలీవుడ్ లోని ఇతడు నటించిన సినిమాల విషయంలో గనక వెళ్ళినట్లయితే పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన పూనం, సూక్త, సౌగంధ్, సడక్, మిస్టర్ బాండ్, జాగృత్, పరదేశీ, ఆహంత్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. దాదాపుగా బాలీవుడ్ ఇండస్ట్రీలో యాభైకి పైగా సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా నటించడం జరిగింది. అలాంటి పంకజ్ ధీర్కి ఇటు బుల్లితెర రంగంలోనూ అటు వెండితెర రంగంలోనూ నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ప్రస్తుతానికి ఆయన వయసు అరవై ఎనిమిదేళ్లు. గత కొన్నాళ్లుగా క్యాన్సర్ కి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ అకస్మాత్తుగా కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇటు బాలీవుడ్ ఇండస్ట్రీని అంతేకాకుండా ఇటు బుల్లితెర ఇండస్ట్రీని పూర్తి షాక్కి గురిచేసింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే పంకజ్ ధీర్ మాత్రమే కాకుండా పంకజ్ ధీర్ కొడుకు కూడా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది.
అలాంటి పంకజ్ ధీర్ అరవై ఎనిమిదేళ్ల వయసులోనే క్యాన్సర్ వ్యాధితో కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేయడం, విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి అదండి, అలా యావత్ భారతదేశం మొత్తం కర్ణుడిగా గుర్తుంచుకున్న పంకజ్ ధీర్ ఇక లేడు. మరి ఇంతటి విషాదకరమైన సంఘటన నుంచి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.